నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అక్రమంగా తరలిస్తున్న కలప వాహనాన్ని పట్టుకున్న ఫారెస్ట్ అధికారులు. దుమ్మగూడెం నుండి Khammam T S zero four U D three seven four five number గల మినీ వాహనం వాహనానికి వెనుక నెంబర్ ప్లేటు లేకుండా దాదాపు మూడు లక్షల విలువైన టేకు కలప, టేకు మంచం అక్రమంగా తరలిస్తుండటంతో పాల్వంచలో ఫారెస్ట్ అధికారులు అనుమానం వచ్చి వాహనాన్ని తనిఖీ చేయగా అక్రమ కలప బయటపడింది. దీంతో ఫారెస్ట్ అధికారులు పాల్వంచ తరలించి కేసు నమోదు చేశారు. అదేవిధంగా మరో టాటా మ్యాజిక్ వాహనంలో టేకు కలప తరలిస్తుండగా ఫారెస్ట్ అధికారులు అనుమానంతో డిపోకు తరలించి విచారిస్తున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.